ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పాలన మొదలైపోయిందా? తాజాగా క్యాబినెట్ నిర్ణయాలు, నిన్న తీసుకున్న నిర్ణయాలు చూస్తా ఉంటే, అంటే మొన్నటి వరకు ఈ బుడమేరు వాగు వరదలు, విజయవాడ ఈ హడావుడిలో ఉన్న నేపథ్యంలో తాజాగా కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఇందులో ప్రధానంగా కౌలు రైతులకు సంబంధించి, అలాగే వాలంటీర్లు సచివాలయాల విషయంలో కూడా ఒక క్లారిటీ వచ్చేసిందా, ఇక మద్యం పాలసీ విధానానికి సంబంధించి కూడా ఒక రకంగా మందుబాబులకి గుడ్ news అనే చెప్పాలి. తొంభై తొమ్మిది రూపాయలకే క్వార్టర్ బాటిల్ ఇస్తానని చెప్పడం, ఉచిత గ్యాస్ సిలిండర్ విషయంలో కూడా క్లారిటీ ఇచ్చారు. దీపావళి నుండి మొదటి గ్యాస్ సిలిండర్ ఉచితంగా ఇచ్చే సిలిండర్ ఇస్తామని. ఓవరాల్గా వీటన్నిటి మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ముందుగా చూసుకుంటే కౌలు రైతుల వ్యవహారం అంటే మనకి ముందు పవన్ కళ్యాణ్ గారే గుర్తొస్తారు. ఆ మధ్యన వెళ్ళడం, ఇంటింటికి వెళ్ళడం, ఆయన జోబులో డబ్బులు ఇవ్వడం ఇవన్నీ. ఇప్పుడు నేరుగా బ్యాంక్ నుంచి వీళ్ళే వెళ్ళి తీసుకోవడం, ఆ రై కౌలు రైతు సంతకం పెట్టి తీసుకోవచ్చు అనేది కదా నేను చెప్పింది. ఏంటి అసలు కౌలు రైతుకి ఇది మంచిదేనా, గుడ్ న్యూసేనా? ఇదే టైంలో రైతుకి న్యాయమా అన్యాయమా?
చాలా అద్భుతమైనటువంటి ఆలోచన. కాకపోతే ఆచరణలో ఇమ్మీడియట్గా ఇబ్బందులు రాకపోవచ్చు, కానీ లాంగ్ స్టాండింగ్ ఇబ్బందిని దృష్టిలో పెట్టుకుని లీగల్ ప్రిపరేషన్ చేసుకోవాల్సి ఉంది. ఎందుకంటే ఇప్పుడు చాలామంది వాస్తవంగా మనకు ఆంధ్రప్రదేశ్లో దాదాపు రాయలసీమ ప్రాంతంలో అయితే డెబ్బై ఎనభై శాతం కౌలే, మనకి గోదావరి జిల్లాల్లో ఒక అరవై శాతం దాకా కౌలే ఉంటాయి, కృష్ణా గుంటూరు జిల్లాల్లో కూడా అరవై డెబ్బై శాతం అంతే, ఉత్తరాంధ్ర అంతా కూడా దాదాపుగా కౌలే ఉంటాయి, వందకి తొంభై శాతం కౌలే ఉంటుంటాయి.
అవును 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 ఇంకా ఈ ప్రకాశం ఇటు కూడా ఫుల్ కౌలే. అవును అవును అవును
అయితే ఈ కౌలుతో సమస్య ఏమొస్తుందంటే, కౌలుకి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ప్రతి రైతుకి ఇచ్చేటటువంటి ఆరు వేల రూపాయలు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం ఇదివరకు ఏడున్నర వేలు ఇచ్చింది, అది రేపు వీళ్ళు వస్తే ఇరవై వేలు ఇస్తామంటున్నారు, రెండు కలిపితే లెక్కేసుకోవాలనుకుంటా, అది మామూలుగా పద్నాలుగు వేలే ఇస్తారేమో, ఇరవై వేలు అన్నారంటే దాంతో కలిపి నీళ్ళు కూడా ఇదివరకు పన్నెండున్నర వేలు అని చెప్పేసి చివరికి ఏడున్నర వేల అమౌంట్ వేశారు కదా, అట్లాగే రేపు వాళ్ళు కూడా వేయచ్చు.
అవును. అవును.
ఆ డబ్బులైనా సరే రేపు పొద్దున వేయాలంటే కౌలు రైతులకి పడదు, అది భూ యజమానికి పడుతుంది
ఏది ఈ రైతు భరోసా ఇవన్నీ కూడా
అంతే కదా. ఇప్పటిదాకా కూడా ఏవైనా సరే కౌలు రైతుకి
అంటే వీళ్ళకి ఇచ్చేది ఇప్పుడు కౌలు కార్డు అంటే కార్డు ఆల్రెడీ ఇంతకుముందు ఇచ్చినట్టు ఇచ్చినట్టున్నారు కదా సార్, అంటే మధ్యలో ఆపేశారేమో.
కౌలు కార్డులు చంద్రబాబు టైంలోనూ ఇచ్చారు, jagan టైంలోనూ ఇచ్చారు.
అవును.
చంద్రబాబు టైంలో ఏంటంటే రైతుల సంతకం తీసుకుని వస్తే ఇచ్చేవాళ్ళు. jagan దాన్ని ఏం చేశాడంటే అట్లాగే చాలామంది ఇచ్చేవాళ్ళు కాదు, కౌలు రాసి ఇచ్చేవాళ్ళు కాదు. దాదాపు లక్ష లక్షన్నర లేకపోతే రెండు లక్షలు మూడు లక్షలు కార్డులు ఉన్నాయి అప్పుడు.
అవును.
దాన్ని ఇతను ఏం చేశాడంటే ఎందుకు వాళ్ళు ఇవ్వట్లేదు, సంతకం పెట్టి ఇవ్వట్లేదు అంటే ఈ సమస్య వచ్చింది. ఇది కౌలు చట్టం ప్రకారం రేపు పొద్దున రిస్క్ అవుతుందని చెప్పి అంటున్నారు.
అవును.
అంటే ఇప్పుడు అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల కోసం ప్రభుత్వాలు ఏం చేసినాయి తెలివిగా, పదకొండు నెలలకు ఒకసారి కాంట్రాక్ట్ మా ఇస్తూ ఉంటుంటారు కదా, అలాగా వీళ్ళకి కూడా పదకొండు నెలల కౌలు.
అవును.
అంటే ఇవాళ కౌలుకి తీసుకుంటే పదకొండు నెలలే వర్తిస్తుంది, మళ్ళీ నెక్స్ట్ ఇంకొకసారి అన్నటువంటి రెన్యువల్ లాగా, అంటే మళ్ళీ కొత్త కౌలు ఇచ్చినట్టు.
మళ్ళీ ఒక రకంగా రెన్యువల్ లాగా, మళ్ళీ కొత్త కౌలు.
రెన్యువల్ అయితే మళ్ళీ ఇరుక్కున్నట్టు, మళ్ళీ కొత్త కౌలు ఇచ్చినట్టు.
రెన్యువల్ కాదు మళ్ళీ కౌలు ఇచ్చినట్టే,
ఏ ఎప్పటికప్పుడు కొత్త కౌలు కాబట్టి ఈ ఏడాది కౌలు కార్డు ఈ ఏడాది, వచ్చే ఏడాది కౌలు కార్డు వచ్చే ఏడాది, అప్పుడు దాని మీద గొడవ చేయడానికి వీలుండదు అన్నటువంటి ఉద్దేశంతో ఆరు టైపులు అడిగితే ఐదున్నర ఆరు లక్షలు కార్డులు ఇచ్చారు. అంతటితో ఆగిపోయింది. కానీ అట్లా చూసినా కూడా చాలామంది కౌలుకి ఇవ్వట్లేదు అన్నదానికి రీజన్ ఏమొచ్చిందంటే, వాస్తవంగా ఇది మంచి సజెషనే, కానీ ఎందుకు ఇవ్వట్లేదంటే అంతకుముందు అయితే కావాలంటే అట్లాంటి కార్డులకి యాక్సెప్టబుల్ అయ్యి ఉండేవాళ్ళు రైతులు కూడా. కానీ ఎప్పుడైతే ప్రభుత్వం డబ్బులు ఇవ్వడం ప్రారంభించిందో, పన్నెండున్నర వేలు ఏడాదికి వస్తున్నాయి, అది ఎందుకు వదులుకోవాలి అనే ఫీలింగ్తో రాసి ఇవ్వడానికి ఒప్పుకోవాలి. కౌలు రైతు దగ్గర డబ్బులు తీసుకుంటారు, పదివేల ఇరవై వేల ముప్పై వేల ఏరియాని బట్టి ఉన్నాయి ఒక్కొక్క ఏరియా.
అవును అవును అవును.
అది ప్లస్ ఈ పన్నెండున్నర వాళ్ళే తీసుకోవడం పెట్టుకున్నారు. ఇది కౌలు రైతులకి బాగా కోపం వచ్చింది jagan ప్రభుత్వం గది దిగడంలో, అది కూడా ఒక పార్ట్.
అవును.
ఇప్పుడు ఆ కౌలు రైతులకు సంబంధించి అసలు రైతుతోనే సంబంధం లేకుండా కార్డు ఇస్తామంటున్నారు, కౌలు వాళ్ళకే ఇస్తామని చెప్తున్నారు.
ఇస్తారు. బెనిఫిట్లు కూడా రైతు సంబంధాలు నేరుగా వచ్చేస్తాయి. అవును.
ఇది వినడానికి చాలా అద్భుతమైనటువంటి ఆలోచన. కానీ ఇప్పుడు కౌలుకి సంబంధించిన అసలు సంక్షోభం వస్తుంది. ఏ రైతు ఇవ్వనంటాడు,
అవును.
అసలు ఇవ్వనే ఇవ్వనంటాడు. ఎందుకంటే నువ్వు కూలి చేస్తానంటే చెయ్యి, ఇవ్వనంటాడు నేను.
అవును.
ఎందుకు అంటే బెనిఫిట్స్ అన్నీ రైతుకి, కౌలు రైతుకి వెళ్ళిపోయేటట్టయితే ఈ యజమాని ఎందుకు ఒప్పుకుంటాడు? ఇప్పుడు అందులో ఇరవై వేలు ప్రభుత్వం చెప్పింది, ప్లస్ ఇన్పుట్ సబ్సిడీలు అయ్యి అవన్నిట్లలో అతనే కోరుకుంటాడు.
అదే కదా. అవును. అవును.
ఇది రాకుండా ఉండాలి అంటే దానికి ఎట్లాంటి పరిష్కారము ఆలోచించాలి. రెండవది ఏంటంటే లే ఇప్పుడు దీన్ని మిస్యూజింగ్ ఎక్కువ జరిగే అవకాశం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మీకు చేతిలో పొలం ఉంది, మీ దోన మీరు పండించుకుంటారు, మనిషిని పెట్టుకుంటారు, చేసుకుంటుంటారు మీ సొంతగా.
అవును. అవునవును. కరెక్టే.
ఇప్పుడు ఎవడో మీ పేరుతో నేను కౌలుకు తీసుకున్నానని చెప్పి ఎంఆర్ఓ దగ్గర పలుకుబడి ఉంటే అధికార పక్షం తరపునోడు మీ సర్వే నెంబర్తో నేను కౌలుకు తీసుకున్నానని చెప్పి ఆడు తీసేసుకుంటే అప్పుడు రేపు మీ డబ్బులు రానప్పుడు మీకు తెలుసుద్ది.
అది. అవును. ఎందుకు రావడం.
ఏంటని అడిగితే అడిగే వాళ్ళకి ఇచ్చేశారు కదా అంటే కనుక నేను ఆడిచ్చానని మీరు అన్నారనుకోండి, మీ ఇద్దరు కలిసి రేపు కోర్టుకు పోండి అంటాడు.
అంతే. వెళ్ళి తేల్చుకురండి తర్వాత చూద్దాం అంటారు.
అక్కడ ఏమైపోతుంది లిటిగేషన్, అసలు నేను ఇవ్వకుండా ఎట్టిచ్చామంటారు.
అవును.
ఇవన్నీ ఇప్పుడే రావు, ఒక ఏడాది అయిన తర్వాతన పల్లెల్లో గొడవలకి ఇది జరిగేటటువంటి అవకాశం ఉంటుంది.
అవును. అవును.
ఎందుకంటే ప్రతి మంచిని దుర్వినియోగం చేసేటటువంటి వర్గం ఎప్పుడూ ఉంటుంది. అందులో ఎస్పెషల్లీ పల్లెల దగ్గర నుంచి ప్రారంభమవుతాయి అట్లాంటి. లేకపోతే దేవాదాయ భూములు ఎవరు తినేస్తున్నారు, లేకపోతే ప్రభుత్వ భూములు ఎవరు తినేస్తున్నారు, ఇవన్నీ ఎక్కడ జరుగుతున్నాయి?
అదే కదా. అవును.
ఆ పల్లె ప్రాంతంలోనే ఉండేటటువంటి వాళ్ళు, పాపభీతి లేనటువంటి వాళ్ళు, తప్పు చేయడంలో తప్పు లేదని భావించేవాళ్ళు, రాజకీయ పలుకుబడి ఉండేవాడు, నాలుగు రూపాయలు తినటంలో తప్పేం లేదు, ఇది కూడా బ్రతకడంలో ఒక భాగమని ఫీల్ అయ్యేవాడు, అట్టంటోడు చేసే తప్పే కదా, వాడికి ఆ భయం ఏమి ఉండదు.
అవును. మెయిన్ అక్కడే జరుగుతాయి. అవును. అవును.
ప్లస్ అధికార పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళ చేతికి వెళ్ళిపోతాయి.
అవును.
అప్పుడు భూమి మీరు పండిస్తున్న బెనిఫిట్ వాళ్ళకి వెళ్ళిందంటే రేపు పంట మీరు నష్టపోయిన వాళ్ళకి బెనిఫిట్ వెళ్తే ఒప్పుకోరు కదా.
హ్మ్. అంతే కదా! అవును.
అవి ఇప్పుడే ప్రాబ్లం రాదు. అది ఇదైతే మంచి ఉద్దేశం, ఉద్దేశం అయితే చాలా అద్భుతమైన ఉద్దేశం, No doubt.
హ్మ్. ఇప్పుడు బానే ఉంటది. కౌలు రైతుకి మంచిదే. హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే లాంగ్ అది చట్ట ప్రకారం వ్యాలిడా కాదా అన్నది డౌట్ నా దృష్టిలో.
హ్మ్. హ్మ్.
అట్లాంటి చట్టం తీసుకొచ్చినా చెల్లుబాటు అవుతుందా లేదా?
హ్మ్. అవును. హ్మ్.
ఎందుకు అంటే ఎవరు సవాల్ చేసినా అది అసలు కౌలుదారికి సంబంధం లేకుండా వాళ్ళ భూమి నువ్వెట్లా చెప్తావు అనేటటువంటిదే అడుగుతుంది కోర్టు.
అవును.
అంటే సహజ న్యాయ సూత్రం, నేను ఇవ్వకుండా నా భూమిని నువ్వెవరు కౌలుకి ఇస్తాన కౌలు కార్డు ఇస్తానంటాం అనేటటువంటి.
హ్మ్. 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 హ్మ్.
ఇది మారాలి అంటే ఫస్ట్ ఆ పని చెయ్యొచ్చు. చేసే ముందు కౌలుదారుల హక్కు చట్టం మార్చాలి.
మెయిన్ అది. అవును.
అది మార్చకుండా ఇది మారిస్తే కుదరదు. jagan ఫెయిల్ అయింది కూడా అక్కడే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పదకొండు నెలలకు ఒకసారి అన్నాక దాంట్లో ఎందుకని జనం ఇవ్వలేదు అప్పటికే అంటే మనది లిటిగెంట్ స్టేట్, ఇక్కడే కాదు దేశంలోనే లిటిగెంట్ మెంటాలిటీ వాళ్ళు ఎక్కువ.
హ్మ్. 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 అవును.
ఒక ఐదేళ్ళు వరుసగా అతనే చేసి వ్యవసాయం కౌలు తీసుకుని పదకొండు నెలలు పదకొండు నెలలకి ఎక్స్టెండ్ చేసుకుంటాడు.
హ్మ్. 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 అవును.
ఇది రికార్డులో ఏముంటుంది, ఆ కౌలుకి ఉన్నదనేది ఉంటుంది కదా.
హ్మ్. అవును. ఉంటది. అవును.
ఇది తీసుకెళ్ళి రేపు కోర్టులో వేస్తే కౌలు చట్టం ఏం చెప్తుంది, నువ్వు ఐదేళ్ళు పండించిన తర్వాత దాన్ని నువ్వు వేరే వాళ్ళకి ఇవ్వడానికి వీల్లేదు, అతను వద్దంటే లిఖితపూర్వకంగా తీసుకుని ఇయ్యాలా, లేదంటే అమ్మితే గనక అతనికే అమ్మాలి.
అదే కదా! ఆ భూమి మీద హక్కు. లేదు. అవును. హ్మ్. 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 రైతు కూడా ఆ భూమి మీద కొన్ని హక్కులను కోల్పోతాడేమో ఒకవేళ.
అదే చాలా హక్కులు కోల్పోతాడు.
కోల్పోతాడు.
అమ్మాలంటే కూడా అవతల కౌలు రైతుకే అమ్మాలి ఫస్ట్ ప్రయారిటీ.
హ్మ్. అబ్బా! హ్మ్.
అతను ఆ రేటుకే నువ్వు చెప్పిన రేటుకే కొనాలని ఏం లేదు, అతను తక్కువ ఉన్నా సరే అంగీకరించాలి.
హ్మ్. హ్మ్.
అయితే మరీ తక్కువ కని కాదు, మార్కెట్ వాల్యూ అంటారు.
హ్మ్.
మార్కెట్ వాల్యూకి ఒరిజినల్ వాల్యూకి ఎంత తేడా ఉంటుంది?
అవును. హ్మ్.
రెండవది అలా కాదు, అతను చెల్లించలేని పరిస్థితిలో కౌలు రైతు ఉంటే ఐదేళ్ళు ఆరేళ్ళు టైం ఉంటుంది, ఏడాదికి ఎంత అతను కడితే ఒప్పుకోవాలి.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
ఇలాంటి చట్టం వల్లనే అసలు తెలుగు రాష్ట్రాల్లో కౌలుకి సంబంధించి ఎదురవుతుంది. మరి మిగతా రాష్ట్రాల్లో కూడా అదే చట్టం అమలు అవుతుందా, అక్కడ ఏమైనా మార్చుకున్నారో తెలియదు.
హ్మ్. హ్మ్. అదే. అవును.
అందువలన ఇప్పుడు ముందు కౌలు రైతుల చట్టం మార్చి ఇట్లాగా ఎవరు పండిస్తుంటే వాళ్ళే అక్కడ వాళ్ళకే కౌలు కింద వర్తిస్తుంది, కానీ వాళ్ళకి ఏ హక్కు ఉండదు అని చట్టం చేయాలి.
హ్మ్. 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 హ్మ్.
కానీ భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి ప్రత్యేక హక్కుల ప్రకారం చూస్తే అట్లాంటి చట్టం చేయడానికి కుదరదు, సహజ న్యాయ సూత్రకు విరుద్ధం.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకని సహజ న్యాయ సూత్రం ఏం చెప్తోంది, దున్నేవాడిదే భూమి అనే సామాజిక న్యాయాన్ని ఇందులో ప్రొజెక్ట్ చేయబట్టినే కౌలు రైతుల చట్టం వచ్చింది.
హ్మ్. అవును. అవును.
కాబట్టి ఆ సూత్రాలకి విరుద్ధం కాబట్టి అది జాతీయ చట్టం అవుతుందేమో, మరి అవి మారుస్తారా?
హ్మ్. హ్మ్. అదే కదా! హ్మ్.
ఇది చాలా పెద్ద తతంగం అవుతుంది,
హ్మ్. ఒక రకంగా. కానీ వీళ్ళకైతే గుడ్ న్యూసే. కౌలు రైతుల వరకు హ్యాపీయే.
చాలా చాలా పెద్ద గుడ్ news.
రైతులు వీళ్ళిద్దరి మధ్య ఎలా అండర్‌స్టాండింగ్ ఉంటదనేది తర్వాత చూడాలి.
అలాగే ప్రధానంగా వాలంటీర్లు సచివాలయాలకి ఈ సాక్షి పేపర్ గురించి ఒక రకంగా దాదాపు ఎంత చెప్పారు, నూట రెండు కోట్లు ఎంతో నష్టం వచ్చింది ఏడాదికి అనేది కదా నిన్న ఆయన చెప్పింది, దాన్ని ఆపేశారు అనేది. సచివాలయాలు వాలంటీర్ల విషయం, అసలు వాలంటీర్లు అయితే లెక్కలోకే లేరు, లిస్టులోనే లేను లేదు అన్నారు. ఏంటి ఆ వ్యవస్థల మీద ఇండైరెక్ట్గా ఏమన్నా సంకేతం ఇస్తున్నారా భవిష్యత్తులో ఇవి ఇక మేము తీసేస్తున్నామని?
ఎలాగూ తీసేస్తున్న విషయానికి కారణం జగనే అని చెప్పడం.
అంటే అఫీషియల్గా అయితే ఇంకా ఉన్నాయి కాబట్టి మనం అవి తీసేస్తున్నాం మాట్లాడుతున్నాం.
ఇప్పుడు బేసిక్గా సచివాలయాల వ్యవస్థలో ఇప్పుడు ఏం పని చేయట్లేదు, వాళ్ళని ఎటుకు అటాచ్ చేసేయాలన్న దాని మీదన ఇప్పుడు వాళ్ళకి ఎట్లాగ వాడుకుంటున్నారంటే ఒకటో తారీఖు జీతం ఇవ్వడానికి, లేదంటే మరుగుదొడ్ల ఫోటోలు పంపించడానికి, అంతకు తప్పించి ఏది స్కూళ్ళల్లో మరుగుదొడ్ల ఫోటోలు తీసే డ్యూటీ వాళ్ళకి పెట్టారు.
పింఛన్లు పంపిణీ చేయడానికి. అదే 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 అయ్యి అన్న క్యాంటీన్ దగ్గర కూడా వేసారంటగా.
ఈ ఈ మూడు తప్పించి వాళ్ళకి ఏమీ చేయట్లే. అయితే వాళ్ళకి ఇచ్చే జీతాలు భారీగానే ఉంటాయి కదా, అంత వృధా అనేటటువంటిది రేపు పొద్దున కాగు దాన్ని తప్పు పడుతుంది కాబట్టి దాన్ని సెట్ చేయడం కోసం వేరే వ్యవస్థలు విలీనం చేసేసుకోవడం అన్నటువంటి రూట్లో ఆలోచిస్తున్నారు. అది ఒక ఆస్పెక్ట్ నడుచుద్ది. సచివాలయం అనేది కనిపించకుండా చేయడం number one.
కనిపించకుండా.
Number two volunteer వ్యవస్థ. ఈ వాలంటీర్ వ్యవస్థని ఇప్పుడు ఏంటి వాస్తవంగా వీళ్ళు ఏం చెప్పారు, ఆగస్టులోకి ఇప్పుడు అయిపోయింది, రెన్యువల్ చేయలేదు అన్నటువంటి జీవో ప్రకారం చేసుకొచ్చారు.
అవును.
ఇప్పుడు వాళ్ళు రెన్యువల్ చేయలేదు అనుకుందాం, ఎలక్షన్ ఎప్పుడు జరిగింది?
మన మేలు.
మేలో. వీళ్ళకి ఏప్రిల్ నుంచి కదా వీళ్ళని పనులు ఆపమంది, ఓ నెల ముందు నుంచి కదా వీళ్ళని ఆపమంది, కరెక్ట్గా ఎలక్షన్ మంత్ నుంచి ఆపమన్నారు.
అవును. ముందు కోర్టుకు వెళ్ళారు వెళ్ళినప్పుడు ఆయన నిమ్మగడ్డ.
ఎలక్షన్ ముందు నుంచి అప్పటిదాకైతే జీతాలు ఇచ్చారు కదా వీళ్ళకి, మరి ఎట్లా ఇచ్చారు ఆగస్టులో ఆగిపోతే?
అంటే రికార్డుల్లో లేరు అంటే అంటే ఏంటది, వాలంటీర్గా లేరనా? లేక వాలంటీర్ అనే వాళ్ళే లేరనా?
ఏదో దానికి ఒక పేరు చెప్పేస్తారు దాంట్లో, అంటే వాళ్ళకి కాంట్రాక్ట్ ఎక్స్టెండ్ చేయలేదు అని చెప్తున్నారు. మరి కాంట్రాక్ట్ ఎక్స్టెండ్ చేయకుండా డబ్బులు ఎట్టిచ్చారు వాళ్ళకి జీతాలు ఆగస్ట్ దాకా? ఇదే ఆగస్టులో అయిపోయింది అంటున్నారు, ఇరవై మూడు ఆగస్టులో అయిపోయింది, దాన్ని ఎక్స్టెండ్ చేయని పాపం జగన్మోహన్ రెడ్డిది అంటున్నారు.
అవును.
ఓకే, మరి జీతాలు ఎట్లా ఇచ్చారు?
అదే కదా. అవును
సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి దాకా ఇచ్చారు కదా జీతాలు.
అవును అవును
ఏప్రిల్ దగ్గర నుంచినే కదా సమస్య వచ్చింది. మరి అన్ని నెలలు jagan జేబులో నుంచి ఇచ్చాడా?
అవును.
లేదుగా, ఈ నెలకి ఆ నెల ఇచ్చాడు కదా.
అంతే. అవును.
మరి కాబట్టి ఆ జీవో కాపీ వీళ్ళు చూడలేదు, లేకపోతే ఇంకేదన్నా ఆర్డర్ వేశారు, ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ లాగా రెగ్యులర్గా వేశారు. ఎందుకంటే అది ఇచ్చింది ఖజానా నుంచి, అదేదో విడిగా సపరేట్ అమౌంట్గా కాదు, ఖజానా నుంచి ఇచ్చినప్పుడు తప్పుగా ఇవ్వలేరు కదా.
అవును.
కాబట్టి అది సాధారణ ప్రజలకు అర్థం కాని భాష అది, వీళ్ళు ఏమి ఏ పాయింట్లో నడిచింది అన్నది. కాబట్టి అయితే వీళ్ళు వాలంటీర్ల దానికి సంబంధించి ఏంటంటే ప్రజలు మర్చిపోవాలి అనేటటువంటి ఒక ఫీలింగు, అప్పుడప్పుడు ఈ వరదలు అప్పుడు ఎట్టంటప్పుడు గుర్తుకొస్తున్నారు కాబట్టి చర్చించారు. దాంట్లో ఉన్న వాళ్ళలో మ్యాక్సిమం నాయకులకి ఎవరికి ఇష్టం లేదు కాబట్టి వాళ్ళు దాన్ని చర్చించలేదు.
అదే. అవును. మెయిన్
లేకపోతే కనుక ఇదిగో ఇట్లాగ అతను తప్పే ఇట్లాగ మాట్లాడండి అని చెప్పుంటారు. ఇప్పుడు నాలుగు నెలలు అయిపోయింది, ఇప్పుడు చాలామంది ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు.
చేసుకుంటున్నారు అంతేలేండి.
హ్మ్.
ఇక రేపు పొద్దున ఫ్యూచర్లో ఎప్పుడన్నా ఎమర్జెన్సీ అవసరమైతే ఇది ఎలక్షన్స్ ముందు అట్లాగా పబ్లిక్లో ఈలోపు నెగిటివ్ కనుక రాకపోతే ఓకే, వాలంటీర్ లేకపోయినా మాకేం ప్రాబ్లం లేదని జనం అనుకుంటే ఓకే.
హ్మ్. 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 అవును.
జనం కనుక వాలంటీర్ లేకపోవడం అనే దాని గురించి క్వశ్చన్ చేస్తే అప్పుడు చివర్లో పెట్టడానికి ఈ లోపుగా వీళ్ళందరూ వెళ్ళిపోతాయి.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఇక మళ్ళీ జనసేన, బీజేపీ, తెలుగుదేశం కార్యకర్తలు ఈ టీం వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఒక రకంగా మార్కు తొలగించుకోవడం jagan గారి మార్కు.
అంతే.
అదే నేపథ్యంలో దీపావళి నుంచి, అంటే ఇంతకుముందు దీపం అనే పథకం ఉండేది కదా చంద్రబాబు గారి టైంలోనే, అప్పుడు పెట్టి మళ్ళీ ఇప్పుడు అంటే ఆయన మార్క వాస్తవానికి కేంద్రం కూడా ఏమన్నా సబ్సిడీ ఇస్తుందేమో అంటే ఈ పథకంలో ఎలా చూడాలి?
దీపం పథకంకి దీనికి సంబంధం లేదు.
లేదా?
దీపం పథకం ఏంటంటే ఏది మనకు అప్పట్లో గ్యాస్ ఉచితంగా పేదలకు ఇవ్వాలన్నది వాజ్పేయి టైం తీసుకున్నటువంటి నిర్ణయం.
అవును. హ్మ్.
ఎందుకు అంటే ఈ కట్టెల పొయ్యి, ఈ మన కిరోసిన్ మీద బోల్డు సబ్సిడీ పడేది.
హ్మ్. అవును. అవును.
లీటర్కి దాదాపు ఇరవై ముప్పై రూపాయలు కేంద్ర ప్రభుత్వం పెట్టుకోవాల్సి వచ్చేది.
హ్మ్.
అది తగ్గించుకోవడం కూడా దాని వలన వచ్చేటటువంటి పొల్యూషన్తో ఇళ్లలో వచ్చేటటువంటి అనారోగ్య సమస్యలు, అలాగే లేకపోతే కట్టె పొయ్యిలు వీటి నుంచి విముక్తి కోసం అని చెప్పి అప్పుడు వాజ్పేయి టైంలోనే నిర్ణయం తీసుకున్నారు ప్రతి ఇంటికి గ్యాస్ పొయ్యి అన్నది.
అవును. హ్మ్. అనారోగ్యాలు. అవును. హ్మ్. హ్మ్.
పేదలు అది కొనుక్కోలేరు కాబట్టి పొయ్యి, సిలిండరు, గ్యాసు కూడా కేంద్ర ప్రభుత్వమే ఉచితంగా దీపం పథకం కింద, అది పేరు దీపం పథకం కాదు అసలు.
హ్మ్. దీపం పథకం కింద. అది కూడా మహిళలకి. అదే. అవును.
ఇప్పుడు ఉజ్వల యోజన అని పెట్టారు, అప్పుడు వేరే పేరు ఏదో ఉండేది,
అవును. ఉజ్వల యోజన. ఆహా! రాష్ట్రం పెట్టింది దీపం అనుకుంటా.
దానికి ఇక్కడ వీళ్ళు పేరు మార్చుకున్నారు అంతే.
ఆ! వీళ్ళ పేరు పెట్టింది. అది కూడా మహిళలకే దీపం అని.
వాస్తవంగా అది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి పథకం అన్నమాట.
అవును. ఉచితంగా. అవును.
ఆ పథకం ఇప్పుడు కూడా మళ్ళీ ఉంది.
హ్మ్.
మళ్ళీ బా ఇతను వచ్చిన తర్వాత కూడా, మోడీ వచ్చిన తర్వాత కూడా కేంద్ర ప్రభుత్వం ఉజ్వల పథకం అని నడుస్తోంది.
హ్మ్. అవును. అవును.
అది వీళ్ళు ఇక్కడ ఆటోమేటిక్గా అమలు చేయడం అనేది నడుస్తుంది.
ఇప్పుడు ఈ సబ్సిడీ సిలిండర్లు కేంద్ర పథకంలోంచి ఇస్తున్నారా రేపు దీపావళికి? రాష్ట్ర ప్రభుత్వం పథకం?
రాష్ట్ర ప్రభుత్వపు డబ్బులే. దాంట్లో సిలిండర్లు మూడు సిలిండర్లు ఫ్రీ అనేది కేంద్రానికి సంబంధించిన స్కీమ్ కాదు.
ఆహా! కేంద్రానికి సంబంధం లేదు.
వాళ్ళు ఏదో తర్వాత ఇప్పుడు మొన్న ఈ మధ్యన ఏదో రాష్ట్రాల ఎన్నికల్లో వాళ్ళు కూడా హామీ ఇచ్చారు ఇట్లాంటిదే, కానీ జాతీయంగా ఇవ్వలేదు.
అంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చినట్టుంది.
కాంగ్రెస్ చెప్పింది, కాంగ్రెస్ అధికారంలో రాలేదు కదా.
కాంగ్రెస్ అదే అదే రాలేదు. అదే హామీ హామీ ఇచ్చింది.
ఈవెన్ తెలంగాణలో కూడా వాళ్ళు అమలు చేయలేదు, వీళ్ళు అమలు చేస్తానంటున్నారు.
అదే.
మంచిదే. ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్ అంటే టోటల్గా ఒక పేదల కుటుంబాల్లోకి వచ్చేటప్పటికి ఆరు సిలిండర్లు వాడతారు మ్యాక్సిమం.
సరే. అవును.
అంటే ఆరులో సగం ఇచ్చేస్తే దాదాపుగా ఒక కంట్రోల్లోకి వచ్చినట్టే కదా.
అవును. సగం వచ్చేసినట్టే.
అందులో ఇంకోటి అమౌంట్ కూడా వాళ్ళకి తక్కువ ఉంటుంది.
ఆహా!
అందులో ఇది ఇస్తున్న దీపం లబ్ధిదారుల వరకే.
ఆహా! అందరికి కాదు.
దీపం లబ్ధిదారులకు ఆల్రెడీ ఎనిమిది వందలు ఏడు వందలు ఉంటుంది సిలిండర్.
హుహు. హ్మ్.
అది మూడు సిలిండర్లు తగ్గితే మూడేళ్ళు ఇరవై ఒకటి తగ్గినట్టే కదా.
అవును. హ్మ్.
అంటే ఉచితం అన్నారు కాబట్టి మూడు ఎనిమిదిలో ఎంత అంటే ఈ దాన్ని ఏమంటారు పైన మేస్త్రి డబ్బులు అవి కలిపితే ఎనిమిది వందల దాకా తీసుకుంటారు.
హ్మ్. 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 అదే డెలివరీ ఛార్జీలు ఇవన్నీ.
మూడు ఎనిమిది వందలు రెండు వేల నాలుగు వందలు మిగిలినట్టే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ విధంగా మూడు కాబట్టి అదొక కొంచెం
క్రమక్రమంగా అమలు చేస్తున్నారా పథకాలు? సూపర్ సిక్స్ పథకాలు మొదలైనవి అనుకోవచ్చా?
అంతే. సూపర్ సిక్స్కి స్టార్టింగ్ అయినట్టు.
స్టార్టింగ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు వంద రోజుల సిస్టమ్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు వచ్చే చర్చ.
హ్మ్. హ్మ్.
అందులో ఇంకోటి ఏంటంటే వంద రోజుల పాలన గురించి ఇంటి దగ్గరికి వెళ్ళమన్నారు కదా,
హ్మ్.
ఎమ్మెల్యేలు అందరు ఇంటింటికి వెళ్ళి.
ఎమ్మెల్యేలు ఎంపీలు అందరినీ ఇళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడమన్నారు కదా, అప్పుడు ఈ క్వశ్చన్ వస్తుంది కాబట్టి సూపర్ సిక్స్ ఏదని, ఇదిగో బిగిన్ చేసేస్తున్నాం అమ్మ ఇప్పటి నుంచి, ఆల్రెడీ మీకు రాగానే పెన్షన్ పెట్టేశాం, అట్లాగే అన్న క్యాంటీన్లు పెట్టేశాం, ఇదిగో ఇది కూడా పెట్టేస్తున్నాం, ఇక ఎక్కడి నుంచి బిగిన్ అయిపోద్ది, గ్యాస్తో స్టార్ట్ అయిపోద్ది, మిగతాది వెళ్ళిపోద్దమ్మా అని చెప్తారు.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. ఒకటొకటి స్టార్ట్ అయినాయి అని చెప్తారు.
అందులో భాగంగా
మద్యం విషయంలో ఏంటి పాలసీ అంటే నిజంగా అదేదో ఆఫర్ లాగా ఉంది. మనం అంటారు చూడండి తొంభై తొమ్మిది రూపాయలకి ఇది అన్నట్టు, క్వార్టర్ బాటిల్ తొంభై తొమ్మిది రూపాయలకి అంటే అప్పట్లో సోమవీర్రాజు గారు ఇలాగే క్వార్టర్ బాటిల్ యాభై రూపాయలకి ఎంత అంటే దాన్ని చాలా ఇది చేశారు, పెట్టారు.
సార్ రాజు అని పెట్టారు, సారాయి వీర్రాజు.
అంటే మరి మరి దీన్ని ఎలా చూడాలి? తక్కువ రేటుకి అది కూడా బ్రాండెడ్ మద్యం ఏదో ఆఫర్ ఇచ్చినట్టు నిన్న మంత్రి గారు చేసిన ప్రకటన. ఓకే, మందుబాబులు గుడ్ న్యూసే. మనం అసలు చూసుకుంటే ఎలా?
మరి ఒక్కటి పబ్లిక్ కోరుకున్నారు కాబట్టి ఏమన్నాను, మామూలుగా ఒక సగటు డెమోక్రటిక్ పర్సన్గా అయితే కనుక మద్యాన్ని అందుబాటులోకి తీసుకురావడం అనేది ప్రమాదకరం.
అదే కదా.
మద్యం అనేటటువంటి వ్యసనాన్ని దూరం చేయడానికి ప్రభుత్వాలు ప్రోత్సహించాలి కానీ దాన్ని అలవాటు చేయడానికి ప్రజ ప్రభుత్వాలు సహకరించకూడదు. సాధ్యమైనంతగా అందుబాటుకి అందుకోలేని స్థాయికి దాన్ని తీసుకెళ్ళడం అనేటటువంటిది ఒక ఫార్ములా. jagan చేసింది అదే, కాకపోతే దానివల్ల ద్వేషం వచ్చింది.
అవును.
ఆ ద్వేషాన్ని వీళ్ళు పాజిటివ్గా మలుచుకుంటున్నారు. కాకపోతే దీని ఇప్పుడు ఆ తాగుబోతులు దాదాపు డెబ్బై డెబ్బై ఐదు లక్షల ఓట్లు, ఇతను jagan ఓడిపోవడానికి కూడా డెబ్బై డెబ్బై ఐదు లక్షల ఓట్లు ఓన్లీ మందుబాబుల వల్లనే ప్రభుత్వం మారింది, శాసించారు.
అవును. అంటే ఒక రకం మందుబాబులు రాజకీయాలు, అదే రాజకీయాలు శాసిస్తున్నారు వాళ్ళు.
కాబట్టి ఇక రాబోయేటటువంటి రోజుల్లో ఇంకా ఇప్పుడు వాళ్ళు ఎవరో నిన్న ఏ రాష్ట్రం బీహార్లో ప్రశాంత్ కిషోర్ హామీ ఏంటంటే మద్య నిషేధం ఎత్తేస్తానని.
అవును అవును ఎత్తేస్తానని. అవును.
ఇక రాబోయే రోజుల్లో గుజరాత్లో కూడా హామీ ఇస్తారేమో మద్య నిషేధం ఎత్తేస్తామని.
అబ్బో.
అంటే ఏమైపోయిందంటే కాలక్రమంలో మద్యం మహమ్మారి గురించి ప్రచారం చేయడం మానేసి నువ్వు తాగడం వలన ఇప్పుడు ఎందుకు ఇక రాబోయే రాబోయే రోజుల్లో ఇది కూడా పెడితే పోతుంది, సినిమాల్లో ఆ మద్యం తాగితే హానికరము, ఇది తీసేయమని చెప్తే సరిపోతుంది, సిగరెట్ తాగితే
లేదంటే ఇలాగా అన్న క్యాంటీన్ లాగా మద్యం క్యాంటీన్ లాగా పెడతారేమో తక్కువ రేటుకి.
అంతే. ఇక భవిష్యత్తులో ఆ స్టేజ్కి వచ్చేసాం.
మేబీ రావచ్చు.
అంటే మనం ethics అనేటటువంటిది ఏంటంటే ఒక ఏ ప్రభుత్వాలైనా సరే మద్యానికి సంబంధించి తీసుకునేటటువంటి నిర్ణయంలో తాగడాన్ని నుంచి ప్రజలు దూరం అవ్వడానికి సహకరించాలి.
అవును.
కానీ ప్రజలు తాగడాన్ని కోరుకున్నారు, తక్కువ రేటుకి కోరుకున్నారు, నా నేలకి వాళ్ళకి రుచికరంగా ఉండేది కోరుకున్నారు. ఆ కోరుకున్న దానికోసం ప్రభుత్వానికి ఓట్లేశారు కాబట్టి వాళ్ళ కోరిక తీరుస్తున్నారు. వీళ్ళు ఇచ్చిన హామీలో వాళ్ళు అమలు చేయడంలో తప్పేం లేదు. కానీ దీర్ఘకాలికంగా దీని ఇంపాక్ట్ ఇప్పుడు ఏదో చెప్పారు, మనం ముప్పై వేలు ముప్పై ఐదు వేల మందో లివరు నన్ను కిడ్నీ సమస్యలతో చనిపోయారు.
అవును.
మరి అంతకుముందు ఐదేళ్లలో ఎంతమంది చచ్చిపోయి ఉంటారు అదే లివర్ కిడ్నీ సమస్యలతో?
అదే కదా.
అప్పుడు ఆ లెక్క ఏమైనా కౌంట్ జగ jagan కి అది చేత సావలేదు అంతకుముందు లెక్క తీసి చెప్పడానికి ఏదో స్టేట్మెంట్ ఇచ్చేవాడు అయిపోయేది.
అదే కదా. అవును.
jagan కి రాజకీయం చేయడం చేత సావదు, వచ్చిన గొడవ అది.
అవును.
వీళ్ళకి రాజకీయం చేయడమే చేతనం పూర్తిగా, అందులో భాగంగా చెప్పుకొచ్చారు.
అదే కదా.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ప్రతి ఏడాది లివర్ కేసులు ఎన్ని వస్తాయి, కిడ్నీ కేసులు ఎన్ని వస్తాయి, ఏ ఈటిట్లలో లివర్ కిడ్నీలు చెడిపోయి చనిపోయేటటువంటి వాళ్ళల్లో వందకి తొంభై ఐదు నుంచి తొంభై ఎనిమిది మంది మందు తాగేవాళ్ళు.
అదే కదా.
అవును.
మిగతా అవసర ప్రాబ్లం వచ్చేవాళ్ళు ఒకళ్ళ ఇద్దరే, మంచినీళ్ళ ప్రాబ్లము లేకపోతే ఇతరత్ర వాళ్ళు ground area health problems, weather problems వాటి వల్ల వచ్చేవాళ్ళు ఒకటి నుంచి రెండు శాతమే.
అంతే. అవును. అవును. హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
మిగతా తొంభై తొంభై ఐదు శాతం మంది అయితే ఖచ్చితంగా తాగు అలవాటు ఉంటాం వాళ్ళు.
అవును. హ్మ్.
కాబట్టి ఇప్పుడు రేపు పొద్దున ఈ ఐదేళ్లలో కూడా ప్రతి ఏడాది ఒకసారి లెక్క తీయినప్పుడు ఏడాదికి ముప్పై వేలు వస్తారు, యాభై వేలు వస్తారు తెలుసుద్ది వీటి వల్ల చనిపోయేటటువంటి వాళ్ళు.
హ్మ్. హ్మ్. కానీ దీనివల్ల మద్యం మీద వచ్చే ఆదాయం ప్రభుత్వానికి పెరుగుద్దా? తగ్గుద్దా?
చూడాలి అది. ఇప్పుడు వాస్తవంగా ఇదివరకు jagan టైంలో ఏడాదికి పాతిక వేల కోట్లు వచ్చినాయి, ఇప్పుడు ఎంత వస్తుందో చూడాలి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు షాపుల పరంగా ప్రైవేట్ షాపులు అంటే వేలం వేసినప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎంత వీళ్ళు మూడున్నర వేలు చెప్పారు, మూడు ఏది ఇంక్లూడింగ్ వీళ్ళకి కూడా ఇస్తామన్నారు కదా కల్లుగీత కార్మికులకి వాళ్ళకి మూడు వేల ఆరు వందలు ఏమో, ప్లస్ పన్నెండేమో ప్రీమియం షాపులు అంట.
హ్మ్. అవును. హ్మ్. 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 అవును. హ్మ్. అవును. అవును.
అదేంటి మరి దాని ప్రీమియం షాప్ అంటే ఏంటో నాకు అర్థం కాలే, జిల్లాకు ఒకటంట అది.
హ్మ్. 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 హ్మ్.
ఈ మద్యం దుకాణాలు వచ్చేటప్పటికి మూడున్నర వేలు వేసుకోండి, మూడున్నర వేలు ఇంటూ ఒక కోటి రూపాయల ఆదాయం వచ్చిందనుకోండి నెలకి, మూడున్నర వేల కోట్లే అవుతుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అప్పుడు ఏడాదికి పన్నెండు మూడు ముప్పై ఆరు, పన్నెండు అద్దలు పద్దెనిమిది, అదే ఇది ముప్పై ఆరులో సగం అంటే పద్దెనిమిది, ముప్పై ఆరు పద్దెనిమిది అంటే దగ్గర దగ్గరగా నలభై రెండు దగ్గరికి వస్తుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. అవును.
అంటే అక్కడ నలభై రెండు వేల కోట్లు వస్తుంది.
హ్మ్.
కానీ కోటి రూపాయలకి పాడుకునేది ఎవడు?
హ్మ్.
ఒక చోట పది లక్షలకు వాడుకుంటారు, ఒక చోట పాతిక లక్షలకు వాడుకుంటారు.
హ్మ్.
అంటే ఇక్కడ ఏదో ఎనభై లక్షలేమో మినిమం పెట్టారు.
హ్మ్. అవును. హ్మ్.
ఎనభై లక్షల రేంజ్ అయితే కనుక భారీగా వచ్చినట్టే.
హ్మ్.
ఎనభై ఇంటూ మూడు వేలు వేసుకున్నా మూడు ఎందులు అక్కడే వచ్చేస్తుంది కదా, రెండు ఇరవై నాలుగు వేల కోట్లు వచ్చేస్తుంది ఏడాదికి లెక్కేసేసుకోవడానికి.
హ్మ్. అవును. హ్మ్. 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 అవును. అవును. అవును.
అంటే మూడు వేలకు మూడు వేల మూడున్నర వేలు ఇంటూ ఎనభై లక్షలు ఏడాదికి అంటే అక్కడ వచ్చేస్తుందిగా దాదాపుగా ఆ రేంజ్లో అమౌంటే వస్తుంది అంతే కదా.
హ్మ్. అవును. హుహు. అవును. ఆహా! హ్మ్. పైగా రేటు తగ్గితే తాగేవాళ్ళు కూడా పెరిగే అవకాశం ఉంటది.
అది అంటే ఇప్పుడు ఆ లాభం రావాలంటే ఎక్కువ మంచి తాగబోయించాలి వీళ్ళు.
ఆ! హ్మ్. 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 అంటే మొన్నటి వరకు రేటు పెరిగింది కాబట్టి ఫుల్ తాగేవాళ్ళు క్వార్టర్ తాగారు అనేదో అన్నారు. ఇప్పుడు క్వార్టర్ తాగేవాళ్ళు ఫుల్ తాగు తాగుతారు.
ఇప్పుడు రెండు క్వార్టర్లు తాగుతారు, మూడు క్వార్టర్లు తాగుతారు చూడాలి.
ఆ! ఆ రకంగా కూడా పెరుగుతుందేమో. రైట్, చూద్దాం. మొత్తానికి క్యాబినెట్లో తీసుకున్న నిర్ణయాలు ఒక రకంగా రెండు, ఒకటి సూపర్ సిక్స్ పథకాలు స్టార్ట్ అయిపోయినాయి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన అనేది. రెండోది మద్యం ప్రియులకి గుడ్ న్యూసే, కౌలు రైతులకు కూడా గుడ్ న్యూసే. కానీ తర్వాత దీనివల్ల ఎటువంటి ఇబ్బందులు ఎదురవుతాయి ఏంటనేది ఇంకా చూడాలి.